Hi friends, welcome to T F C Media Planet Leaf. ఈ సమస్త విశ్వంలో అత్యంత వైవిధ్యమైన గ్రహం ఏదైనా ఉందంటే అది మన భూమి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడి ప్రకృతి, నదులు, సముద్రాలు, వివిధ జీవరాశుల వంటి ఎన్నో అద్భుతాలు కలిసి భూమిని ఓ వైవిధ్యభరితమైన గ్రహంగా మార్చివేశాయి. దాంతో మన భూమిపై ఎంతో తెలివైన జీవరాశిగా పేరుగాంచిన మానవుడు భూమిపై జీవం ఎలా పుట్టింది, అసలు భూమి ఎలా పుట్టింది, ఇక్కడ జరుగుతున్న ఎన్నో విషయాల వెనుక దాగి ఉన్న అసలు కారణాలేమిటి అనే విషయంపై ఎన్నో ఏళ్లుగా చేయని పరిశోధన లేదు. ఈ క్రమంలో తాజాగా మన భూమిపై ఉన్నవి కేవలం ఐదు మహాసముద్రాలు మాత్రమే కాదని మరో మహాసముద్రం కూడా ఉందని కనుగొనడం జరిగింది. అంతేకాదు, ఇది ఇప్పటి వరకు మనం చూసిన అన్ని సముద్రాల కంటే అత్యంత పెద్దదని, ఎంతో ప్రమాదకరమైనదని, మానవుడు ఎన్నడూ చూడని రహస్యాలు ఎన్నో అందులో దాగి ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ మాటలు వినగానే ఈ ఆరవ మహాసముద్రం ఎక్కడుంది, దాన్ని ఏ పేరుతో పిలుస్తారు, అక్కడ ఎటువంటి జీవరాశి ఉంది వంటి ఎన్నో సందేహాలు మనలో చాలా మందికి తలెత్తుతాయి. మరి ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సమస్త మానవ చరిత్రలో ఎన్నడూ లేనంత ఉచ్చ స్థాయిలో నేటి ఆధునిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిందని మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయినా నేటికీ కనిపెట్టని రహస్యాలు ఎన్నో మన భూమిపై ఉండిపోయాయి. అటువంటి వాటిలో సముద్రాలు కూడా ఒకటని చెప్పవచ్చు. ఎన్నో ఏళ్లుగా సముద్రాలపై పరిశోధనలు జరుపుతున్న మన శాస్త్రవేత్తలకు నేటికీ దాని లోతు ఎంతుంటుంది, ఆ లోతుల్లో ఎటువంటి జీవరాశులున్నాయి వంటి ప్రశ్నలకు సరైన సమాధానం దొరకలేదు. దాంతో నేటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు రేయింబవళ్లు సముద్రాలపై పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. ఈ క్రమంలో శాస్త్రవేత్తలకు ఒక ఆశ్చర్యకర విషయం తెలిసింది. అదేమిటంటే మన భూమిపై కేవలం ఐదు సముద్రాలే కాకుండా మరో సముద్రం కూడా ఉందనే విషయం కనుగొన్నారు. అయితే ఈ మహాసముద్రం మానవుడి కంటికి కనబడదని, అది భూమి లోపల ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అది ఎలాగో తెలియాలంటే ముందు భూమి స్వరూపాన్ని గురించి తెలుసుకోవాలి. సాధారణంగా భూమి లోపల ఎన్నో పొరలుంటాయి. అయితే వాటన్నింటినీ కలిపి ప్రముఖంగా మూడు పొరలలో విభజించడం జరిగింది. ఇది భయంకరమైన రేడియేషన్, విపరీతమైన వేడి కలిగిన లావాతో ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఈ లావానే అగ్నిపర్వతాల నుంచి బయటకు వస్తుందని నిపుణులు చెబుతున్నారు.
ఆ తరువాత మ్యాంటిల్ అనే మరో పొర ఉంటుంది. ఈ భాగం కూడా ఎంతో వేడిగా ఉంటుంది. కానీ ఇక్కడ కొన్ని రకాలైన ఖనిజాలు ద్రవ మరియు ఘన పరిమాణంలో ఉంటాయి. ఇక్కడికి వెళ్లడం కూడా మానవులకు అసాధ్యమే అని నిపుణుల మాట. ఇక ఆఖరి పొర క్రస్ట్. భూమి ఉపరితలం నుంచి కొన్ని వేల కిలోమీటర్ల లోతు వరకు ఉన్న రాళ్లు, ఇసుక, ఇతర ఖనిజాలతో కూడుకున్న భాగాన్ని క్రస్ట్ అని పిలుస్తారు. ఇప్పుడు కనిపెట్టిన ఆ మహాసముద్రం ఈ పొరల మధ్యలోనే ఎక్కడో ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం వారు వేస్తున్న అంచనా ప్రకారం ఈ కొత్త మహాసముద్రం మ్యాంటిల్ పొరకు మధ్యలో ఉండవచ్చని తెలుస్తోంది. అంతేకాదు, ఈ సముద్రం ఏకంగా భూ ఉపరితలంపై ఉన్న ఐదు మహాసముద్రాలను కలిపితే ఎంత నీరుంటుందో దానికి మూడు రెట్ల నీరుంటుందని శాస్త్రవేత్తల అంచనా. అయితే భూమి లోపల అంత పెద్ద మహాసముద్రం ఎలా ఉందనే విషయం మన శాస్త్రవేత్తలకు ఎలా తెలిసిందనే అంశంపై సర్వత్రా చర్చకు దారితీసింది. దాంతో ఈ విషయంపై కొంతమంది పరిశోధకులు ఆ మహాసముద్రం జాడ ఒక వజ్రం వల్ల తెలిసిందని చెప్పారు. అదెలా అంటే, కొన్ని నెలల క్రితం ఆఫ్రికా ఖండంలోని బోత్స్వానా అనే దేశంలో వింత వజ్రం ఒకటి పరిశోధకులకు దొరికింది. ఇది దాదాపు ఆరు వందల అరవై కిలోమీటర్ల లోపల నుంచి లావా విస్ఫోటనం ద్వారా బయటకు వచ్చిందని కనుగొన్నారు. ఈ వజ్రంపై రామన్ స్పెక్ట్రోస్కోపీ అనే పరికరాన్ని ఉపయోగించి పరీక్షించగా దానిపై నీటి ఛాయలు, కొన్ని రకాల మినరల్స్ కనిపించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. మరీ ముఖ్యంగా ఈ వజ్రంలో రింగ్ వుడైట్ అనే మినరల్ ఉందని, ఆ మినరల్ గుణం నీటిని పీల్చడమని, అందువల్ల ఆ వజ్రంలో నీరుందని తెలిసినట్లు నిపుణులు చెబుతున్నారు. ఆ వజ్రం దొరికిన లోతులో భయంకరమైన వేడి ఉంటుందని, ఆ వేడికి ఎటువంటి నీరైనా ఆవిరైపోతుందని, అటువంటిది అక్కడికి నీరెలా చేరిందని ఆశ్చర్యపోయిన శాస్త్రవేత్తలు అంత లోతులో ఎటువంటి నీరుందనే కోణంలో పరిశోధనలు చేయడం మొదలుపెట్టారు. దాంతో వారికి అక్కడున్న చిన్న మడుగు ఏకంగా ఈ భూమిపైనే అత్యంత పెద్ద మహాసముద్రంగా ఉందనే అంచనాకి వచ్చారని నిపుణులు చెబుతున్నారు. అయితే అంత పెద్ద మొత్తంలో సముద్రం అక్కడకు ఎలా వెళ్ళి ఉంటుందనే ప్రశ్న శాస్త్రవేత్తలలో తలెత్తింది. దాంతో వారు ఆ కోణంలో ముందుగా తమ పరిశోధనలు జరపగా వారు ఒక అంచనాకి వచ్చారు. ఆ అంచనా ప్రకారం మన భూమిలో భూఫలకాలుంటాయి. అవి ఎప్పుడూ జరుగుతూ ఒకదానిపై ఒకటి ఎక్కుతూ ఉంటాయి. ఆ విధంగా జరగడం వల్లనే కొన్ని లక్షల సంవత్సరాలకు ఒకసారి భూమిపై ఉన్న ఖండాల రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. అయితే ఇలా జరిగే క్రమంలో అక్కడ విపరీతమైన వేడి, ఒత్తిడి ఉంటుందని, దానివల్ల ఆ ప్రాంతంలో ఎన్నో రకాలైన ఖనిజాలు, వజ్రాల వంటివి కూడా తయారయ్యే అవకాశం ఉందని ఒక థియరీ ప్రచారంలో ఉంది. అయితే సరిగ్గా అదే గ్యాప్లోంచి కొద్ది కొద్దిగా సముద్రపు నీరు భూ అంతర్భాగంలోకి వెళ్ళి ఉండవచ్చని, ఈ పరిణామం కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా జరగడం వల్ల ఎవరూ ఊహించని లోతుల్లో మరో భారీ సముద్రం ఏర్పడి ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనాకి వచ్చారు. అయితే ఇది కేవలం ఇప్పటి వరకు వేసిన అంచనాలలో బెస్ట్ అంచనా మాత్రమే అని, అంత లోతులోకి నీరు ఎలా చేరిందనే విషయంపై అసలైన శాస్త్రీయ ఆధారం ఇంకా దొరకలేదని, ఆ కోణంలో పరిశోధనలు విస్తృతంగా జరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భూమి లోపల అంత పెద్ద మహాసముద్రం ఉంటే అక్కడ ఖచ్చితంగా జీవం ఉండే అవకాశం ఉందని కొంతమంది శాస్త్రవేత్తల అంచనా. అయితే వెలుతురు చొరబడలేని అంత లోతున ఎటువంటి జీవం ఉండే అవకాశం ఉంది? ప్రస్తుతం భూమిపై అంతరించిపోయినట్లు భావిస్తున్న జీవులు అక్కడ బ్రతికి ఉండే అవకాశం ఉందా వంటి ఎన్నో ప్రశ్నలు ప్రస్తుతం రహస్యాలుగానే మిగిలిపోయాయి. అంతేకాదు, సాధారణంగా భూమి లోపలికి వెళ్లే కొద్దీ భయంకరమైన వేడిమి ఉంటుంది. అటువంటి చోట ఇంత పెద్ద మహాసముద్రం ఎలా ఉంది? ఆ నీరు ఎందుకు ఆవిరైపోలేదు? అక్కడ చేరిన నీటి వల్ల కోర్ భాగంలో ఉన్న వేడి తగ్గి భూమి అంతమయ్యే అవకాశం ఉందా అనే మరికొన్ని ప్రశ్నలు అతిపెద్ద రహస్యాలుగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.